నెల్లూరు మూలాపేటలో వెలిసి ఉన్న స్వర్ణాల చెరువు స్వర్ణలింగేశ్వర ఆలయంలో శివరాత్రి మహోత్సవాలను ఎంతో వైభవంగా ఏర్పాటు చేస్తున్నట్లు స్వర్ణ భారత్ ట్రస్ట్, విక్రమసింహపురి గణేష్ సేవా సమితి, విక్రమసింహపురి కార్తీక దీపోత్సవ సమితి సంయుక్తంగా నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలియజేశారు. కావున భక్తులు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు తేదీల్లో ఏర్పాటు చేసిన శివరాత్రి మహోత్సవాల్లో పాల్గొని స్వర్ణలింగేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కాగలరని కమిటీ సభ్యులు తెలియజేశారు.
నెక్లెస్ రోడ్డు, స్వర్ణాల చెరువు, గణేష్ ఘాట్ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు ఏర్పాటు చేసుకున్న తర్వాత మనం ఇరుకుల పరమేశ్వరి దేవాలయం నుంచి స్వర్ణలింగేశ్వర స్వామి దేవాలయం వరకు ఈ ఎన్టీఆర్ ఘాటు చక్కగా ఏర్పాటైన తర్వాత మనందరం కూడా నెల్లూరు నగరంలో గణేష్ ఉత్సవాలు జరుపుకోవడం కోసం చక్కటి ఏర్పాట్లు ఉన్నాయి. కాబట్టి మనం ఇక్కడ గణేష్ ఉత్సవాలని నిర్వహించుకోవాలని చెప్పి అందరం కూడా అనుకోవడం, ఇక్కడికి వచ్చి గణేష్ నిమజ్జనోత్సవ కార్యక్రమం జరుపుకోవడం, దాంతోపాటుగా కార్తీక మాసంలో విశేషంగా మనం కార్తీక దీపోత్సవం జరుపుకోవడం, ఇక్కడ మనం ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆధ్యాత్మిక భావనతో చక్కగా ఈ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు గణేష్ ఘాటు చక్కగా కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలతో మనం నిర్వహించుకుంటున్నాం. ఆ సమయంలోనే మనం శ్రీ స్వర్ణలింగేశ్వర స్వామి దేవాలయం బాగా పురాతన దేవాలయం, దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం ఉన్న శివలింగానికి ఇక్కడ చిన్న గుడి ఉంటే ఆ గుడిని జీర్ణోద్ధరణ చేసి ఆ గుడిని నిర్మాణం చేయాలనుకొని అటు గణేష్ ఉత్సవ సమితి, కార్తీక దీపోత్సవ కమిటీ కలిసి దాన్ని నిర్మాణం చేయడానికి స్వర్ణ భారత్ ట్రస్ట్ దీపా వెంకట గారిని అడిగితే ఆమె సహకారం ఇచ్చి ఇక్కడ చక్కటి స్వర్ణలింగేశ్వర ఆలయాన్ని మనందరం కూడా నిర్మించుకొని దాన్ని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ప్రతిష్ఠించిన తర్వాత ప్రథమ శివరాత్రి మహోత్సవం రావడం జరిగింది. ఈ ప్రథమ శివరాత్రి మహోత్సవం ఇరవై ఆరో తేదీ వస్తుంది. కాబట్టి శివరాత్రి ముందు రోజు, శివరాత్రి తర్వాత రోజు అంటే ఇరవై ఐదో తేదీ, ఇరవై ఆరో తేదీ, ఇరవై ఏడో తేదీ ఈ మూడు రోజుల పాటు ఈ శివరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పి అందరం కూడా కలిసి నిర్ణయించడం జరిగింది. దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసుకుని ఈరోజు ఆ శివరాత్రి మహోత్సవాలకు సంబంధించిన కరపత్రాన్ని విడుదల చేసి మనం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీ ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నామో ఆ కార్యక్రమాలు అందరిలో కూడా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం. ఈ స్వర్ణాల చెరువు ఒడ్డున ఉన్న గణేష్ ఘాట్లో చక్కగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం కూడా ఆధ్యాత్మిక శోభ ఎల్లివిరిసే విధంగా, ఆ మహాశివుని ఆశీస్సులు మనందరం కూడా పొందే విధంగా ఆ శివరాత్రి పర్వదినాన ఉదయం నాలుగు గంటల నుంచి కంటిన్యూగా భక్తులందరూ కూడా వచ్చి స్వయంగా తమ స్వహస్తాలతో అభిషేకం చేసుకొని ఆ మహాశివునికి కృపకు పాత్రులు కావాలని చెప్పి, దాని తర్వాత సాయంత్రం ఏడు గంటల నుంచి కూడా ఇక్కడ భజనలు, కోలాటాలు, దాంతోపాటుగా సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి గీతాలు, ప్రవచనాలతో ఈ ఘాట్లో సాయంత్రం ఏడు గంటల నుంచి పక్క రోజు ఉదయం వరకు కూడా ఇక్కడ జాగరణ కార్యక్రమం పేరుతో పెద్ద ఎత్తున ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉంటాయి. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పి విశేషంగా ఉదయం నుంచి పక్క రోజు ఉదయం దాకా కూడా ఈ మహాశివుని దర్శించుకొని అభిషేక అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ రోజు రాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవ పూజ, ఆ లింగోద్భవ కాల పూజకి మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, దాంతోపాటుగా స్వర్ణ భారత్ ట్రస్ట్ అధినేత దీపా వెంకట గారు దా పాల్గొంటున్నారు. దాంతోపాటుగా భక్తులందరూ కూడా పాల్గొనాలని చెప్పి విశేషంగా శివునికి మహాప్రసాదం లాంటి ఆ లింగోద్భవ కాల అభిషేకం దాంట్లో కూడా భక్తులందరూ కూడా పాల్గొని స్వామి ఆశీస్సులు పొందాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఈ మూడు రోజుల పాటు మనం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయం వద్ద ఈ శివరాత్రి మహోత్సవాల్ని నెల్లూరు నగర ప్రజలందరూ కూడా ఒక జాతరలాగా ఆ మహాశివునికి జరుపుకుంటూ ఆ మహాశివుని ఆశీస్సులు పొందుదామని చెప్పి ప్రజలందరూ కూడా నెల్లూరు నగరంలో మన దగ్గరలో ఉన్న శివాలయం దర్శించుకొని శ్రీ స్వర్ణలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గరకు కూడా వచ్చి ఈ జాగరణ కార్యక్రమం ప్రత్యేకించి ఇక్కడ ఏర్పాట్లు ఉన్నాయి. చక్కగా ఘాటు పెద్ద ఎత్తున విశాలంగా ఉండే ఈ ప్రాంతంలో జరిగే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని మనందరం కూడా భక్తి శ్రద్ధలతో శివరాత్రి జాగరణ మహోత్సవాన్ని ఘాట్ మీద నిర్వహించుకుందామని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ భక్తులందరికీ తెలియజేస్తూ అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.